ఆంధ్రప్రదేశ్ హృదయభాగంలోని కొండపల్లి అనే నిశ్శబ్ద గ్రామంలో ఊరి చివరన ఒక పురాతన బావి ఉంది. అది రహస్యంతో కప్పబడి ఉంది. గ్రామస్తులు దీనిని భూతాల బావి అని పిలిచేవారు. దశాబ్దాల క్రితం లక్ష్మి అనే యువతిని తన ప్రేమికుడు మోసం చేయడంతో ఆమె ఆ బావిలో దూకి దాని నుండి నీరు తీసే వారిని శపించిందని ఒక పురాణం ఉంది. ఆ బావి వదిలివేయబడింది. కలుపు మొక్కలతో నిండి అశాంత ఆత్మలకు ద్వారంగా గుసగుసలాడేవారు. ప్రధాన పాత్ర రవి, ఒక ధైర్యసాహసాలు, సంశయవాది అయిన యువకుడు, తన అమ్మమ్మ సరోజినిని చూడడానికి కొండపల్లి వచ్చాడు. ఆధునిక ఆలోచనాపరుడైన రవి గ్రామ సంస్కారాలను ఎగతాళి చేసి శాపగ్రస్త బావి కథలను కేవలం పుకార్లుగా తోసిపుచ్చాడు. నన్ను ఎవరూ ఆపలేరు అని గర్వంగా చెప్పి గ్రామస్తులు తప్పు అని నిరూపించాలని నిశ్చయించుకున్నాడు. సవాలు. ఒక చంద్రుడు లేని రాత్రి రవి బంధువు సురేష్ అతన్ని భూతాల బావి నుండి నీరు తీసుకురావడానికి సవాలు చేశాడు. గ్రామస్తులు భయంతో హెచ్చరించారు. అది మనుషుల బావి కాదు, రవి, వెళ్ళకు అని సరోజిని వేడుకున్నది. కానీ రవి గర్వంతో నడుమున ఒక తుప్పుపట్టిన బకెట్, ఫ్లాష్ లైట్ తీసుకుని అర్ధరాత్రి బావి వైపు వెళ్ళాడు. దగ్గరకు వెళ్ళడం. రవి బావి దగ్గరకు వచ్చేసరికి గాలి చల్లబడింది. కీచురాళ్లు మౌనంగా మారాయి. చెట్ల మధ్య నుండి ఒక మసక గుసగుస వినిపించింది. వచ్చావ్, వచ్చావ్. అతను దాన్ని గాలి అని తోసిపుచ్చాడు. బావిరాతి అంచు పగుళ్లతో, బురదతో కప్పబడి లోతులో నుండి దుర్వాసన వచ్చింది. రవి లోపలికి చూశాడు. అతని ఫ్లాష్ లైట్ మురికి, నల్లని నీటిని చూపించింది. అది అసహజంగా రిప్పల్ అవుతోంది. ఎదుర్కొనడం. రవి బకెట్ను కిందకు దించుతుండగా తాడు వెనక్కి లాగినట్టు అనిపించింది. ఏదో లోపల నుండి పట్టుకున్నట్టు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. కానీ గట్టిగా లాగాడు. బకెట్ పైకి వచ్చింది. చీకటి, బురద నీరు కారుతోంది. అకస్మాత్తుగా ఒక లేత ఎముకల చేయి బావి నుండి బయటకు వచ్చి అతని మణికట్టును పట్టుకుంది. ఒక బోలు స్త్రీ గొంతు విలపించింది. నన్ను వదిలి వెళ్ళకు, రవి. అతను వెనక్కి తొట్రుపడ్డాడు. బకెట్ వదిలేసి ఒక నీడ రూపం బయటకు వచ్చింది. లక్ష్మి ఆత్మ. ఆమె ముఖం బక్కగా, కళ్ళు బోలుగా, జుట్టు బురదతో తడిసి నీరు నేలపై చిటపటలాడుతోంది.
భయం విప్పుతుంది. రవి పరిగెత్తాడు. ఆత్మ గుసగుసలు అతన్ని వెంబడించాయి. నాకు న్యాయం చేయి. భూమి వణికింది. భూతాల చేతులు నేల నుండి అతని పాదాలను పట్టుకున్నాయి. అతను తడబడ్డాడు. వెనక్కి తిరిగి చూస్తే లక్ష్మి రూపం దగ్గరగా హోవర్ చేస్తోంది. ఆమె వక్రమైన చిరునవ్వు ద్రోహం యొక్క బాధను చూపించింది. నిన్ను నా లవర్గా మార్చారు. నన్ను చంపారు అని ఆమె గుసగుసలాడింది. గ్రామ పెద్దలు ఆమె హత్యను దాచారని ఆరోపించింది. బయలుపడడం. హాంఫ్తో రవి అమ్మమ్మ ఇంటికి చేరుకుని సరోజినికి అన్నీ చెప్పాడు. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె ఒప్పుకుంది. సంవత్సరాల క్రితం గ్రామ పెద్ద వెంకటరావు మరియు అతని బృందం లక్ష్మిని తిరస్కరించినందుకు చంపి బావిలో పడేశారు. శాపం నిజం. బావిని భంగపరిచే వారు ఆమె కోపాన్ని ఎదుర్కొన్నారు. మా గ్రామ దోషం, రవి అని సరోజిని గుసగుసలాడింది. శాపాన్ని అంతం చేయాలని నిశ్చయించుకుని రవి గ్రామస్తులను ర్యాలీ చేశాడు. జామున వారు బావి దగ్గర గుమిగూడారు. లక్ష్మి ఆత్మను శాంతింపజేయడానికి పూజలు, ప్రార్థనలు చేశారు. ఒక పూజారి మంత్రాలు పఠిస్తూ పవిత్ర జలం చల్లాడు. రవి క్షమాపణ చెప్పాడు. లక్ష్మి, మా తప్పు ఒప్పుకుంటున్నాం. క్షమించు. గాలి నిశ్చలమైంది. బావి నుండి మెల్లిగా ఒక నిట్టూర్పు వినిపించింది. ఒక మసక కాంతి లేచింది. లక్ష్మి రూపం శాంతమైన ముఖంతో చివరిసారి కనిపించి అదృశ్యమైంది. పరిష్కారం. బావిని రాళ్లతో మూసేశారు. లక్ష్మి కోసం ఒక గుడి ఏర్పాటు చేశారు. గ్రామం ఉపశమనం పొందింది. శాపం ఎత్తివేయబడింది. రవి ఇక సంశయవాది కాదు. తెలియని వాటి పట్ల కొత్త గౌరవంతో కొండపల్లి విడిచాడు. ఈ లోకంలో చాలా విషయాలు మనకు అర్థం కావు అని అతను సురేష్తో చెప్పాడు. భూతాల బావి కథ అతని మనసులో శాశ్వతంగా నమోదైంది.